తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామికా డైరీ తరువాయి భాగం. రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దామా? వాళ్ళ ఇంటికి వెళ్ళావా? వెళ్ళానని తల ఊపాను. ఆల్బమ్లన్నీ ముందరేసి వాళ్ళ అక్క చేసే సంఘసేవ గురించి ఏకరువు పెట్టిందా? అవునని తల ఊపాను. చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచి సినిమాల్లో నటించాలన్న కోరికతో వచ్చే కుర్ర పిల్లల్లో కొద్దిగా నదురుగా ఉండే వాళ్ళని ఎన్నుకుని ఈ భానుమతి వాళ్ళ అక్క దగ్గరికి పంపిస్తుంది. అందులో ఒకరిద్దరికి ఏవో చిన్నా చితకా పాత్రలు ఇప్పిస్తుందనుకుంటా. మిగతా వాళ్ళ జాడ మాత్రం తెలియదు. మరి వాళ్ళేమైనట్టు? సుబ్బమ్మ పిన్ని గొంతు తగ్గించి రహస్యం చెప్తున్నట్టుగా చెప్పింది. ఎవరితో అనకు, కానీ భానుమతి వాళ్ళక్క శ్రీజ గురించి రకరకాలుగా చెప్పుకుంటారు. కొన్ని సినిమాల్లో ఆమె జూనియర్ ఆర్టిస్ట్గా నటించిన మాట మాత్రం నిజమే. తన సంపాదనలో ఎక్కువ భాగం ఆడపిల్లలతో వ్యాపారం చేయించడం ద్వారా వస్తుందని అనుకుంటున్నారు. భానుమతి పని కూడా అక్కకు బ్రోకర్గా పనిచేయటమే. అందమైన వయసులో ఉన్న ఆడపిల్లలకు సినిమా అవకాశాలు కల్పిస్తుందని ఆశ చూపి వాళ్ళ అక్కతో పంపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న సోఫాలు ఆర్భాటాలు చూసావుగా, అవి దాని మొగుడు కాంట్రాక్టులు చేసి సంపాదించినవి అనుకుంటున్నావా? కాదు, వాడేమీ పని చేయడు. ఇది సంపాదించి పెడితే తిని కూర్చుంటాడు అంతే. అయినా అది ఎలా పోతే మనకెందుకులే. నాకేది నమ్మాలో అర్థం కాల. నిజంగానే శ్రీజ ఆడపిల్లలతో వ్యాపారం చేస్తుంటే ఇంకా ఎందుకు అవకాశాలు ఇప్పించమని ఆ వెంట పడుతున్నారు? సినిమా వాళ్ళంటేనే పుకార్లమయం. హీరోయిన్గా ఎదగాలంటే సిగ్గు లజ్జతో పాటు శీలాన్ని కూడా వదిలేసుకోవాలని చెప్పుకుంటారు కదా. పలానా హీరోయిన్ పలానా హీరోతో తిరుగుతుందని సినిమా పత్రికల్లో నేను చదివాను. నిజంగా అలా తిరగందే అవకాశాలు రావా? నాకిష్టమైన హీరోయిన్లందరూ గుర్తొచ్చారు. వాళ్ళందరూ అలా చేస్తేనే హీరోయిన్లు కాగలిగారా? నేను నమ్మను. నిజాయితీగా కేవలం తమ నటనా కౌశలాన్ని ప్రదర్శించి హీరోయిన్లుగా ఎదిగిన వాళ్ళు చాలామందే ఉంటారు. ఎవరో ఒకరిద్దరు అలా చేశారని మొత్తం సినిమా ఫీల్డ్నే తప్పుపట్టడం భావ్యం కాదు. అయినా ఇదంతా నాకెందుకు? శ్రీజ ఎలాంటిదైతే నాకేమిటి? నేనేమీ సినిమా వ్యామోహంలో పడి వేషాల కోసం వెంపర్లాడటం లేదు కదా. రాముకి పెళ్ళాంగా, మాకు పుట్టబోయే బిడ్డకు తల్లిగా నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తాను. ఈ జీవితానికి ఆ తృప్తి చాలనుకున్నాక మనసు శాంతపడింది. నెలలు నిండే కొద్దీ పనులు చేసుకోవటం కష్టంగా మారింది. సుబ్బమ్మ పిన్ని లేకపోతే ఏమైపోయి ఉండేదాన్నో. అమ్మలాగా అన్ని విషయాల్లో ఆదుకుంది. ధనియాల కషాయం కాచిచ్చేది, బార్లీ నీళ్లు కాచి నా చేత తాగించేది, స్నానానికి వేడినీళ్లు పెట్టించేది. వంట చేయటం కష్టమై ఏదో ఇంత అన్నం ఉడకేసుకుంటే ఇంటి నుంచి పప్పో చారో తెచ్చిచ్చేది. నొప్పులు మొదలయ్యాక నన్ను ఆసుపత్రిలో చేర్పిస్తే నాతో పాటు సుబ్బమ్మ పిన్ని నాకు తోడుగా ఉండిపోయింది. ఉదయం 4 గంటల ప్రాంతంలో కాన్పయింది. ఆడపిల్ల. మా అమ్మలాగా అందంగా విశాలమైన కళ్లతో తెల్లగా బొమ్మల. దాన్ని తెచ్చి నా పక్కన పడుకోబెట్టగానే నేను పడిన కష్టాన్నంతా మర్చిపోయాను.
రాము ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. పాపం చూసుకుని ఎలా మురిసిపోయాడో. నీలా ఉందా, మీ అమ్మలా ఉందా అని ఎన్నిసార్లు అడిగాడో. అమ్మయ్య, నా రంగు రాలేదు, వచ్చుంటే బాధపడిపోయేవాణ్ణి అంటాడు. మా అమ్మ బతికుంటే ఎంత సంతోషపడేది కదా అంటాడు. సుబ్బమ్మ పిన్నికి thanks చెప్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నీ రుణం ఎలా తీర్చుకోగలం సుబ్బమ్మత్త అంటూ ఆమె కాళ్లకు పదే పదే మొక్కాడు. ఇంటికొచ్చాక కూడా బాలింతరాలుగా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో సుబ్బమ్మ పిన్నే చెప్పింది. రుణానుబంధాలంటే ఇవేనేమో. ఎక్కడి నేను, ఎక్కడ సుబ్బమ్మ పిన్ని. సరైన సమయంలో ఎలా కలిశామో, ఏ జన్మలో రుణం ఇలా తీరిందో. పాప ఎదిగే కొద్దీ రాము పాపకు అవసరమైన గౌన్లు, పౌడర్లు, గ్రైప్ వాటర్లు, ఫారెక్స్లు కొని తెచ్చేవాడు. ఎంతో శ్రద్ధ పాపంటే. దాని కళ్ళు వెడల్పుగా పద్మాల్లా ఉన్నాయని దానికి పద్మ అని పేరు పెట్టాం. పద్మకి 4 నెలల వయసున్నప్పుడు రాముతో పాటు అకస్మాత్తుగా ప్రత్యక్షమయ్యాడు సందీప్. చూసావా మన ఇంటికి ఎవరొచ్చారో? ఇన్నాళ్ళు వీడు అలిగి మన ఇంటికి రాలేదు, ఇప్పుడు మనకు పాప పుట్టిందని తెలుసుకుని చూసిపోదామని వచ్చాట అన్నాడు రాము సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతూ. నాకు భయంతో ఊపిరాడలేదు. గొంతు మీద ఎవరో కాలేసి తొక్కుతున్నట్టుగా. జీవితం ప్రశాంతంగా సాగిపోతుందని సంబరపడుతూ ఉంటే ఈ ఉపద్రవం ఏమిటో అర్థం కాలేదు. నేను అలా బజార్కెళ్ళి మటన్ కొనుక్కొస్తాను, సందీప్కి నీళ్లు తోడు, స్నానం చేస్తాడు. ఈరోజు మన ఊరిలో ఏదో పనుందట, పాపం చూశాక హోటల్ రూమ్కి వెళ్ళిపోతానంటే నేనే బలవంతంగా లాక్కొచ్చాను. మన ఇల్లుండగా హోటల్కి వెళ్లాల్సిన కర్మ వాడికేం పట్టింది అన్నాడు రాము. రాము బయటికెళ్ళిన 5 నిమిషాలకి సందీప్ తన కూరలు బయటపెట్టాడు. ఈ ఊరికొచ్చి దాక్కుంటే నిన్ను పట్టుకోలేననుకున్నావు కదూ, నాది తాచుపాము పగ. నీ జీవితాన్ని నాశనం చేయిందే నిద్రపోను. నేనేమీ బదులివ్వకుండా మౌనంగా నా పనిలో లీనమయ్యాను. నీ కూతురు కూడా నీలాగే అందంగా ఉంది. నీ పొగరంతా నువ్వు అందంగా ఉన్నావనేగా. ఏదో రోజు నీ మొహం మీద యాసిడ్ పోస్తాను అన్నాడు మళ్ళా. దానికి నేనేం మాట్లాడలేదు. అతన్ని మాటలతో రెచ్చగొట్టడం వల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ అనిపించింది. ఏదో ఒక యాక్సిడెంట్లో నీ మొగుణ్ణి కథం చేస్తాను, అప్పుడు నువ్వు నా కాళ్ళ దగ్గరికి రాక తప్పదుగా అన్నాడు. అప్పుడు వచ్చింది కోపం నాకు. నువ్వు అసలు మనిషివా పశువా? నిన్ను సొంత తమ్ముడు కన్నా ప్రేమగా చూసే రాము గురించి అలా మాట్లాడటానికి నీకు మనసు ఎలా ఒప్పుతోంది? ఎంత అమాయకంగా నువ్వంటే ఎంత నమ్మకంగా నిన్నింట్లో వదిలి వెళ్ళాడే ఆ మనిషి. నీకు కాస్తైనా హృదయం లేదా? నీలో పిసరంతైనా మంచితనం లేదా? లేదు, నేను మనిషిని కాదు, రాక్షసుణ్ణి, పశువు కన్నా అధముణ్ణి. నాకు లొంగకుండా ఎదురు తిరిగిన స్త్రీని కాళ్ల కిందేసి తొక్కందే నాకు మనశ్శాంతి ఉండదు. ఛీ, నీలాంటి నీచుడితో మాట్లాడటమే మహాపాపం. ఏం చేసుకుంటావో చేసుకో పోరా, నీకు చేతనైంది చేసుకో అన్నాను. రాము మార్కెట్ నుంచి తిరిగి వచ్చాక వాళ్ళిద్దరూ కబుర్లలో పడ్డారు. భోజనాలయ్యాక పనుందని చెప్పి సందీప్ వెళ్ళిపోయాడు. సాయంత్రం సుబ్బమ్మ పిన్నొచ్చి ఆ మాట ఈ మాట మాట్లాడాక, ఉదయం మీ ఇంటికొచ్చిన కుర్రాడెవరమ్మా, మీ చుట్టమా అని అడిగింది. మా ఆయనకు దూరపు చుట్టరికం, నెల్లూరులో ఆటో నడుపుతాడు.
ఆమె కొద్దిసేపు తటపటాయించి, నువ్వేమనుకోనంటే ఓ మాట చెప్తానమ్మా అంది. చెప్పు పిన్ని, నీ కూతురు లాంటి దాన్ని నా దగ్గర దాపరికం ఎందుకు? నిన్ను కూతురు అనుకుంటాను కాబట్టే చెప్తున్నాను. ఆ కుర్రాడి మొహం అందంగా ఉందనే గాని అతని కళ్ళల్లో ఏదో కపటం దాగుందనిపిస్తోంది. అట్టే మంచివాళ్లే అనిపించలేదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండు అంది. అనుభవంతో ఎంత బాగా వాడి నాడిని పట్టేసిందో అనుకున్నాను. వాడొచ్చి వెళ్ళాక రాములో మళ్ళా మార్పు కనిపించింది. ఆదివారాల్లో బండి వేయకుండా నెల్లూరు వెళ్ళి సందీప్ తాగిస్తే తాగొస్తున్నాడు. ఈసారి ఎన్ని ప్రమాణాలు చేయించినా అతని చేత తాగుడు మాన్పించలేకపోతున్నాను. చివరికి పద్మ తల మీద చేయి పెట్టి ఒట్టేసినా వారం తిరక్కముందే నెల్లూరు వెళ్ళి తాగొచ్చాడు. ఎటొచ్చి సందీప్ గాడు నేను భయపడినట్టు మళ్ళా ఇంటికి రాలేదు. అయినా నాలో భయం మాత్రం తగ్గలేదు. ఓ రోజు భానుమతి అద్దెకున్న వాళ్లతో పాటు చుట్టుపక్కల వాళ్ళని రేపు ఉదయం 10ంటికి మా ఇంట్లో చిన్న పార్టీ ఇస్తున్నాను రండి అంటూ పిలిచింది. ఎవరిదైనా పుట్టినరోజా అని అడిగాను. రేపు మా అక్క శ్రీజ హైదరాబాద్ నుంచి వస్తోంది. ఆ సందర్భంగా చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేశాను. లోకల్ పత్రికల వాళ్ళను కూడా పిలిచాను. సినిమా వాళ్ళకి ప్రచారం లేకపోతే నిద్ర పట్టదు కదా అంటూ నవ్వింది. మరనాడు 10:30 కల్లా వాళ్ళ హాలు మనుషులతో నిండిపోయింది. పత్రికల నుంచి వచ్చిన విలేకరులు, ఫోటోగ్రాఫర్లు తప్ప మిగతా అందరూ ఆడవాళ్లే. సోఫాలో శ్రీజతో పాటు మరో అమ్మాయి కూర్చునుంది. శ్రీజ పింక్ కలర్ గౌన్లో విరిసిన గులాబీ పువ్వులా మెరిసిపోతోంది. బాగా మేకప్ అయినట్టు తెలుస్తోంది. ఆ మేకప్ వల్ల అనుకుంటా భానుమతి కన్నా చిన్నదిలా కనిపిస్తోంది. పక్కనున్న పిల్ల పంజాబీ డ్రెస్ వేసుకుంది. జుట్టు పొట్టిగా కత్తిరించుకుని మాటి మాటికి ఎడం చేత్తో జుట్టును సవరించుకుంటోంది. ఫోటోగ్రాఫర్లు ఫోటోలు క్లిక్ మనిపిస్తుంటే నవ్వుతూ వాళ్లకు ఫోజులు ఇస్తోంది శ్రీజ. నా పక్కన కూర్చుని ఆరాధనా భావంతో మైమరిచిపోయి చూస్తున్న 18 ఏళ్ల అమ్మాయిని శ్రీజ పక్కన కూర్చునున్న పిల్లెవరు అని అడిగాను. అది కూడా తెలియని అమాయకురాలు అన్నట్టుగా చూసింది నా వైపు. జయలక్ష్మి, మొన్నటి వరకు అలంకార టాకీస్లో ఆడిన శోభన్ బాబు సినిమాలో హీరోయిన్. వాణిశ్రీ కాలేజీకి వెళ్ళటానికి బస్టాప్లో నిలబడితే ఆమె పక్కన పుస్తకాలు పట్టుకుని నిలబడింది గుర్తుందా? ఈ అమ్మాయే. 1-2 డైలాగులు కూడా ఉన్నాయి. ఈ వీధిలో మాతో పాటే ఉండేది. అందరం దాన్ని జయ అని పిలిచేవాళ్ళం. సినిమాల్లోకి వెళ్ళాక పొగరు ఎక్కువైంది. ఇప్పుడు పలకరించినా మేమెవరో తెలియనట్టు ఫోజులు కొడుతుంది. చాలా సినిమాల్లో నటించిందా శ్రీజ అక్క? దాన్ని హైదరాబాద్ పిలుచుకెళ్ళి 2 ఏళ్ళే ఓ 4-5 సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేసింది. అది సినిమాల్లోకి వెళ్ళకముందు వాళ్ళింట్లో ఎటు చూసినా పేదరికం కనిపించేది. వీళ్ళ నాన్న సినిమా హాల్లో గేటు దగ్గర టిక్కెట్ చింపే పనిచేసేవాడు. ఇప్పుడు ఉద్యోగం మానేసి కాలు మీద కాలేసుకుని కూర్చుంటున్నాడు. ఇంటి నిండా వస్తువులే అనుకో, బీరువాలు, సోఫా సెట్లు, డైనింగ్ టేబుళ్ళు బాగా సంపాదిస్తున్నట్టుంది.
ఒకటి రెండు డైలాగులకు కూడా అంతంత డబ్బులు ఇస్తారా? ఇస్తారనుకుంటా. సినిమా తీయటం అంటే మాటల లక్షల్లో వ్యవహారం కదా. ఫోటోల సెషన్ ముగిసినట్టయింది. పత్రికల వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. శ్రీజ ప్రతి పలుకు కులుకుతూ చెప్పింది. అది పూర్తయ్యాక పలహారాలు పెట్టారు. 2 స్వీట్లు, సమోసాలు, బజ్జీ, కూల్ డ్రింకులు. పత్రికల వాళ్ళు వెళ్ళిపోయాక చుట్టుపక్కల నుంచి వచ్చిన ఆడంగులందరూ శ్రీజ చుట్టూ మూగిపోయారు. నాకు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనిపించింది. అంతమందిలో ఎగబడలేక అక్కడే కూర్చుండిపోయాను. నా పక్కన కూర్చున్న అమ్మాయి పద్మవ్యూహంలోకి దూసుకెళ్లిన అభిమన్యుల లోపలికి జొరబడి జయలక్ష్మిని బయటికి లాక్కొచ్చింది. ఇద్దరు నా పక్కనున్న కుర్చీలో కూర్చుని మాటల్లో పడ్డారు. నువ్వు సినిమాల్లోకి వెళ్ళాక మమ్మల్ని అందరినీ మర్చిపోయావే జయ అందా అమ్మాయి. లేదే మాధవి, నేను నా స్నేహితురాలను ఎవ్వరినీ మర్చిపోలేదు. చూసావుగా, తీరిక దొరికి చావదు. హైదరాబాద్లో ఉన్నా అంతే, బయటికి వెళ్ళాలంటే భయం. ఆటోగ్రాఫ్లు కావాలని ఎగబడేవాళ్ళు కొందరు, మీరు ఫలానా సినిమాలో ఎంత బాగా నటించారో అంటూ మాట కలిపేవారు కొందరు, కావాలని పైన పడి తాకడానికి ప్రయత్నించే జులాయిలు మరికొందరు. పోన్లేవే, మా పాటలతో నీకెందుకు కానీ నువ్వెలా ఉన్నావు, మన మిగతా గ్యాంగ్ ఎలా ఉంది అంది జయ. అలా అంటావేమిటే, ఎంత గ్లామర్ సినిమా అంటే నువ్వు స్క్రీన్ మీద కనిపిస్తే చాలా ఆ సినిమాని మేము డజన్ సార్లు చూస్తాం తెలుసా. నీ అదృష్టమే అదృష్టం. శ్రీజ అక్క గురించి రకరకాలుగా అనుకుంటారు కానీ నువ్వు ఆమెను నమ్ముకుని హైదరాబాద్ వెళ్ళినందుకు నీకు దోవ చూపించిందిగా. నిజమేనే, శ్రీజ అక్క లేకపోతే సినిమా ఛాన్సులు దొరికేవి కావు. అక్కకు ఫీల్డ్లో ఎంతమంది తెలుసు అనుకున్నావు? మరీ మన తెనాలి నుంచి వెళ్ళి పెద్ద పెద్ద యాక్టర్లుగా ఎదిగిన వాళ్ళనైతే మాటల్లో బుట్టలో వేసేస్తుంది. మాది కూడా తెనాలి సారానో, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే ఫీల్డ్కి వచ్చాను మేడం అనో సంబంధం కలుపుకుంటుంది. మరి కృష్ణగారిది తెనాలే కదా జయ, ఆయన శ్రీజ అక్కకు బాగా తెలుసా? కృష్ణగారేనా, సావిత్రి, జమున, జగ్గయ్య వీళ్ళందరిది మనూరేగా. భానుమతి గారిది కూడా మన చినరావూరే కదా. అవుననుకో, భానుమతి దగ్గర మన శ్రీజ ఆటలు అట్టే సాగవులే, మిగతా వాళ్ళతో అయితే మంచి పరిచయాలే ఉన్నాయి. జయ, శ్రీజ అక్కతో చెప్పి నన్ను కూడా హైదరాబాద్ పిలుచుకెళ్ళమని రికమెండ్ చేయవే, నీకు పుణ్యం ఉంటుంది. ఒక్కసారైనా వెండి తెర మీద కనిపించాలని నా జీవిత ఆశయం అని చెప్పాగా, ప్లీజే. నాకు శ్రీజకు పోటీగా వద్దామనా అంటూ నవ్వింది జయ. మీకు నేనేం పోటీనే, మీ అంత అందగత్తెన కానుగా ఏదో చిన్న చితక పాత్రలో నటించి ఆ నటనలో జీవించి సినిమా రంగానికి మన తెనాలి అందించిన సేవల్లో నాకు వంతుందని రుజువు చేసుకోవాలనేదే నా తాపత్రయం. సర్లే, శ్రీజ అక్కతో చెప్పి చూస్తాలే. ఉత్త చెప్పటం కాదే, గట్టిగా చెప్పు. మన స్నేహం గురించి చెప్పు, నా టాలెంట్ గురించి చెప్పు, ఏదో ఒకటి చెప్పి నన్ను హైదరాబాద్ పిలుచుకెళ్ళేలా చూడు ప్లీజే. నీ మేలు ఎప్పటికీ మరవనే. నేను నీలా యాక్టర్నైతే మా ఇంట్లో నీ ఫోటో, శ్రీజ అక్క ఫోటో పెట్టుకుని రోజూ పూజించుకుంటానే.
అంతలా బతిమాలక్కర్లేదు లేవే, నేను తప్పకుండా ప్రయత్నిస్తాను. సాయంత్రం ఒకసారి ఇంటికి రా, నిన్ను శ్రీజ అక్కతో కలుపుతాను. చాలా థ్యాంక్సే. జయ లేచి వెళ్ళి మళ్ళా శ్రీజ పక్కన కూర్చుంది. మాధవి ముఖం సంతోషంతో వెలిగిపోతోంది. నా వైపు తిరిగి, జయ స్నేహానికి ప్రాణమిచ్చే రకం అంటే నమ్మండి, అది పెద్ద యాక్టర్ అయినా మా స్నేహ బృందంలో ఎవరినీ మర్చిపోలేదు. అలాంటి స్నేహితురాలు ఉండటం నా అదృష్టం అంది. క్షణాల్లో మాట మార్చేసిన అమ్మాయి వైపు నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాను. సినిమా ఫీల్డ్లోనే కాదు, రాజకీయాల్లో కూడా బాగా రాణించగల నేర్పుంది ఈ అమ్మాయికి అనుకున్నాను. సాయంత్రం పద్మతో ఆడుకోవడానికి వచ్చిన సుబ్బమ్మ పిన్నితో, నువ్వు రాలేదు కానీ పిన్ని, తిరునాళ్లలాగా వచ్చారు జనం, పత్రికల వాళ్ళు, ఫోటోగ్రాఫర్లు, ఎన్ని కెమెరాల అనుకున్నావు, శ్రీజకి ఊళ్ళో బాగా అభిమానులు ఉన్నట్టున్నారు అన్నాను. అభిమానమా పాడా, డబ్బులిచ్చి పిలిస్తే ఎంతమంది అయినా వస్తారు. ఏమిటి విలేకరులు, ఫోటోగ్రాఫర్లు కూడా? డబ్బు మీద వ్యామోహం లేని వాళ్ళు ఈ లోకంలో ఎవరైనా ఉంటారంటావా నీ పిచ్చి కానీ. హైదరాబాద్ నుంచి విదేశీ మద్యం సీసాలు తెచ్చి డబ్బులతో పాటు పంచుతుందని చెప్పుకుంటారు. డబ్బుకు లొంగనవాడు మందుకు లొంగచ్చు, మందుకు లొంగనవాడు మగువకు లొంగచ్చు. డబ్బు, మందు, మగువ మూడు కలిస్తే తిరిగే ఉంది, ప్రళయమే కదా అంది. నాకు కొంత అర్థం కాలేదు. పేపర్లలో రాయించుకోవటం కోసం, ఫోటోలు వేయించుకోవటం కోసం మందు మగువల్ని కూడా ఎరగా వేస్తారా? ఎటొచ్చి ఒక విషయం స్పష్టంగా తెలుస్తోంది, సుబ్బమ్మ పిన్నికి భానుమతి మీద, శ్రీజ మీద సదభిప్రాయం లేదని. ఇక పద్మకిప్పుడు 3 ఏళ్ళు. ఎంత ఆరిందలా మాట్లాడుతుందో. రేడియోలో వచ్చే ప్రకటనలన్నీ చెప్పేస్తుంది. వివిధ భారతిలో వచ్చే పాటలు కొన్ని విని కొన్ని హిందీ పదాలు కూడా నేర్చుకుంది. రాముకి పాప తోడిదే లోకం. ఎంత రాత్రైనా ఇంటికొచ్చాక అది నిద్రపోతుంటే దాని పక్కన కూర్చుని తనివి తీరా చూసుకుంది అన్నం తినడు. వారానికి ఒకసారి నెల్లూరు వెళ్ళి తాగిరావడం తప్ప నా జీవితంలో ఏ ఇబ్బంది లేదు. సందీప్ మాటలతో భయపెట్టాడు తప్ప చేతల మనిషి కాదని అర్థమయ్యాక నిశ్చింతగా పడుకుంటున్నాను. గంగానమ్మ జాతర జరుగుతోంది. వారం రోజులు జరిగే జాతర. మొదటి రోజు పాపను పిలుచుకుని జాతరకెళ్ళాం. పాప ఎంత సందడి చేసిందో. బుడగలు కొనిచ్చాం, ఊదుకోవడానికి బోర కొనిచ్చాం, పీచు మిఠాయి కావాలంటే కొనిచ్చాం. ఇలా ఏది అడిగితే అది కొనిస్తే ఈ జాతరలో ఉన్నవన్నీ కొనివ్వమంటుంది. కొనింది చాలే, ఇంటికి వెళ్దాం పద అన్నాను రాముతో. నా బంగారు తల్లి అడగాలే గాని నా ప్రాణాలు ఇచ్చైనా సరే అవన్నీ కొనిపెట్టను అన్నాడు రాము దాన్ని భుజాల మీదకెత్తుకుని. నాకింకేం వద్దులే, ఇంకేం అడగనులే అంది పద్మ. అదేం మాట్లాడినా ఎంత ముద్దుగా ఉంటుందో, అలిగినట్టు బొంగమూతి పెడితే మరీ ముద్దొస్తుంది. మరునాడు ఆదివారం రాము నెల్లూరు వెళ్ళటానికి తయారవుతుంటే, ఈరోజు ఎక్కడికి వెళ్ళిపోకుండా ఉండిపోకూడదు, సాయంత్రం మళ్ళా జాతరకెళ్దాం, గంగానమ్మ తల్లి ఊరేగింపు చూద్దాం అన్నాను. పొద్దుపోయేదాకా ఉండను, సాయంత్రం 5 లోపలే ఇంట్లో ఉంటాను, సరేనా అన్నాడు. అలా అంటాడు కానీ రాత్రికి తాగి 10 దాటితే గానీ ఇంటికి రాడని నాకు తెలుసు.
నువ్వు అడగవే అన్నట్టు పద్మకి సైగ చేశాను. కనీసం దానికోసమైనా ఈ ఒక్కసారికి తాగుడు మానేసి ఇంటి పట్టునుంటాడన్న ఆశ. నాన్న, ఈరోజు కూడా జాతరకి వెళ్దాం నాన్న. నిన్న కొన్న బుడగలు 2 పగిలిపోయాయిగా, 2 బుడగలు కొందాం అంతే, ఇంకేమీ కొనమని అడగను. తొందరగా ఇంటికొచ్చే నాన్న అంది పద్మ. దాన్నెత్తుకుని నా తల్లి కోసం ఏమైనా చేస్తాను. సరే బంగారం, 4 కాకముందే రెక్కలు కట్టుకుని వాలిపోతాను అన్నాడు. పద్మ తన బుల్లి చేతులతో చప్పట్లు కొడుతూ భలే భలే నాన్న పావురంలా ఎగురుకుంటూ వచ్చేస్తాడు అంది. దాని మొహంలో ఎంత సంతోషమో, వెలుతురునంతా మింగేసి కళ్ళల్లోంచి పెదవుల్లోంచి బుగ్గల్లోంచి వెళ్ళగక్కుతున్నట్టుగా. ఎప్పటికి మళ్ళీ కొన్ని డబ్బులు జేబులో వేసుకుని రాము వెళ్ళిపోయాడు. నేను ఇంటి పనుల్లో లీనమైపోయాను. మధ్యాహ్నం 3 నుంచి ఎదురుచూపే. 4 అయింది, రాలేదు. 5 అయింది, రాలేదు. కూతురికిచ్చిన మాట కోసమైనా రాకపోతాడా అన్న నమ్మకం నాది. సాయంత్రం 6 దాటింది. మెల్లమెల్లగా చీకట్లు ముసురుకుంటున్నాయి. నాన్న ఇంకా రాలేదేంటమ్మా అని అప్పటికి పద్మ ఏ 10 సార్లు అడిగిందో. వస్తాడమ్మా, నువ్వు రెడీగా ఉండు, మనం జాతరకి వెళ్దాం అనటం ఆలస్యం. అప్పటి వరకు దిగాలుగా గుమ్మంలో కూర్చున్న పిల్ల ఒక్క గెంతులో ఇంట్లోకి వచ్చి మొహం సబ్బుతో తోమి గోడకు సున్న వేసినట్టు పౌడర్ అద్దింది. అంత ఎదురుచూపులోనూ నాకు నవ్వాగలేదు. దాన్ని ఒళ్ళోకి తీసుకుని చీర కొంగుతో మొహానికున్న పౌడర్ తుడిచి తలదువ్వి నుదుట బొట్టు పెట్టాను. మళ్ళా వెళ్ళి గుమ్మంలో కూర్చుంది. ఇంటి దాకా వచ్చిన అతను ఇంట్లోకి రాడా పద్దు, లోపలికి వెళ్ళి కూర్చోవచ్చుగా అన్నా మాట వినలేదు. 7 దాటింది, 8 అయింది. తప్ప తాగి అర్ధరాత్రికో ఇంటికి చేరుకుంటాడు తప్ప ఇప్పుడు అప్పుడే రాడని అర్థం అయిపోయింది. ఎటొచ్చి పద్మను సముదాయించడమే కష్టమైపోయింది. నాన్న రాలేదని ఒకటే ఏడుపు. విసుగు పుట్టి జాతరకు నేను పిలుచుకెళ్తాను, వెళ్దాం పదా అన్నాను. వాళ్ళ నాన్న లేందే రాదట. కూతురు కోసం కనీసం ఈ ఒక్కరోజైనా తాగుడు మానుకొని రాము మీద వచ్చిన కోపం అంతా పిల్ల మీద చూపించాను. వీపు మీద 4 తగిలించేసరికి ఏడుపు అందుకుంది. ఆ తర్వాత ఎంత బతిమాలినా ఏడుపు ఆపలేదు. తిండి తినకుండా ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడుకుంటే దాని మీద జాలి, నా మీద నాకే అసహ్యం వేశాయి. అది చిన్నపిల్ల, దానికి ఏం తెలుసని కొట్టకుండా ఉండాల్సింది. నాకు ఏడుపొచ్చింది. అన్నం తినాలనిపించలేదు. దాన్ని పక్కలో వేసుకుని జోకొడుతూ పడుకున్నాను. రాత్రి 10 గంటలు దాటి ఉంటుంది. నిద్ర పట్టట్లేదు. చీమ చిటుక్కుమన్న రాము వచ్చాడేమోనని లేచి తలుపు తెరిచి చూస్తున్నాను. సాయంత్రం పద్మకలా చెప్పాను కానీ ఇప్పుడు నేను చేస్తున్నదేమిటి? ఇంటి దాకా వచ్చిన మనిషి తలుపు తట్టడా ఏమిటి? ఏమో, ఒక్కోసారి బాగా తాగి తలుపు తట్టకుండా వసారాలోనే పడుకుంటే ఏ అర్ధరాత్రో నాకు మెలకు వచ్చి లోపలికి తెచ్చి పడుకోబెట్టిన రోజులు ఉన్నాయి కదా. రాత్రంతా కలత నిద్ర. తెల్లారబోతున్నట్టుగా బయటంతా మసక వెలుతురు పరుచుకుంది. ఇక నిద్ర పట్టలేదు. వసారాలో స్తంభానికి ఆనుకుని నేను మరో స్తంభంలా నిలబడ్డాను. సూర్యుడు ఉదయించాడు. పద్మ లేచి ఆకలిని ఏడుస్తోంది కానీ రాము రాలేదు. నాలో సన్నగా రాజుకుంటూ భయం. రాము ఎందుకు రాలేదు? బాగా తాగి దారిలో ఎక్కడైనా పడిపోయాడా?
నెల్లూరులో అలా జరిగితే సందీప్ చూసుకోకుండా ఉంటాడా? తెనాలిలోనే బస్సో రైలో దిగాక ఇంటికొచ్చినప్పుడు తూలి పడిపోయి ఉంటాడా? ఏమైనా ఈ పాటికి మెలకు వచ్చి ఇంటికి రావాలి కదా. నాలో వేరే భయం కూడా ప్రవేశించింది. అలా తూలిపోవటం వల్ల దెబ్బలు ఏమైనా తగిలాయేమోనని. దెబ్బలు మరీ పెద్దవైతే ఎవరైనా ఆసుపత్రిలో చేర్పించారా? రకరకాల ఆలోచనలు, రకరకాల భయాలు. పద్మ కోసం టిఫిన్ చేసి పెట్టాను. వంట చేయాలని కూడా అనిపించటం లేదు. ఎవరికి చెప్పుకోవాలో తెలియని ఆదుర్ద, ఎవరి సాయం కోరాలో తెలియని సందిగ్ధత. మధ్యాహ్నం 12 అయింది. నాకేమో కాలు ఒకచోట నిలబట్టం లేదు. సుబ్బమ్మ పిన్నొచ్చి ఎందుకలా ఉన్నావని అడిగితే నా మనసులో ఉన్న బాధనంతా వెళ్ళగక్కున్నాను. మగాళ్ళన్నాక ఒక్కోసారి పెళ్ళాం బిడ్డలు మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇలాంటి నిర్వాకాలు చేయటం సహజమే. నువ్వేం దిగాలు పడకు. నీకు కావాల్సినవి వండుకొని శుభ్రంగా తిను, పిల్లకు పెట్టు. ఎక్కడ తిరిగినా ఇంటికి రాక తప్పదుగా ఈ మగాళ్ళకి, వస్తాళ్లే అంటూ భరోసా ఇచ్చాక కొద్దిగా స్థిమితపడ్డాను. అన్యమనస్కంగానే అన్నం కూర వండి పెట్టాను. పద్మ తిని పడుకుంది. 2 దాటింది. రాము జాడలేదు. మళ్ళా భయం మొదలైంది. ఏమై ఉంటుంది? ఏదైనా ఊరిల్లాడా? చెప్పకుండా వెళ్ళడే. పెళ్ళైన తర్వాత ఎప్పుడూ ఇలా రాత్రుళ్ళు ఇంటికి రాకుండా బయట గడపలేదు. అర్ధరాత్రి దాటినా ఇంటికొచ్చి పడుకునేవాడు. ఆలస్యం అయ్యే కొద్దీ భయం పెరగసాగింది. పద్మను సుబ్బమ్మ పిన్నికి అప్పగించి నెల్లూరు వెళ్ళి కనుక్కుంటే మంచిదనిపిస్తోంది. కానీ అక్కడ ఎవరిని అడగాలి? సందీప్ను అడగాలి. నేను ఎవరినైతే అసహించుకుంటానో వాడి దగ్గరికి వెళ్ళి అడగాలంటే మనసు ఒప్పటం లేదు. అస్థిమితంగా ఇంటి నుంచి బయటికి మళ్ళా లోపలికి ఎన్నిసార్లు తిరిగి ఉంటానో. 3ంటికి భానుమతిని సలహా అడిగి ఆమె భర్తను నెల్లూరు పంపించమని చెబుదామనుకుని బయటకు వచ్చాను. అప్పుడు గమనించాను, సుబ్బమ్మ పిన్ని వాళ్ళ పోర్షన్ ముందు పోలీస్ కానిస్టేబుల్ నిలబడున్నాడు. పిన్ని వాళ్ళింటికి పోలీస్ ఎందుకు వచ్చాడో అర్థం కాలేదు. అతను ఏదో అడుగుతున్నాడు. అతని చేతిలో ఏదో పేపర్ ఉంది, దాన్ని చూపిస్తున్నాడు. పిన్ని తల ఊపి నా వైపు చూపించింది. అతను మెల్లగా నా వైపుకి వస్తున్నాడు. పిన్ని కూడా అతని వెనకే వచ్చి నిలబడింది. ఏం జరుగుతుందో అర్థం కాక రాయిలా నిలబడిపోయాను. మా అమ్మ బతికున్న రోజుల్లో రాము కోసం వాళ్ళింటికి పోలీసులు వచ్చిన సంఘటన గుర్తొచ్చి గుండె దడదడలాడింది. మళ్ళా ఏమైనా దొంగతనం చేసి పట్టుబడ్డాడా? పాప పుట్టినప్పటి నుంచి అతనికి డబ్బు సంపాదించాలన్న యావ ఎక్కువైంది. ఇలా ఆటో తోలితే ఏమొస్తుంది చెప్పు? ఎదుగు పొదుగు లేని బతుకు. మనం పేదరికంలోనే పెరిగాం, పేదవాళ్ళగానే బతుకుతున్నాం. మన అమ్మాయి బతుకు అంతేనా? అది మనలా కష్టాల్లో బతకాల్సిందేనా? నా కూతురు మహారాణిలా బతకాలి. దానికోసం ఏం చేయటానికైనా నేను రెడీ. మర్డర్లు చేయమన్నా చేస్తాను అనేవాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.